తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాతే సర్పంచ్ ఎలక్షన్స్ జరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం బీసీ రిజర్వేషన్లు ఖరారు కాలేదు. కేటగిరీల వారీగా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. జనవరి ముప్పై ఒకటితో ప్రస్తుత సర్పంచ్ల పదవీ కాలం ముగియనుంది. కేవలం ముప్పై ఆరు రోజులు సమయం ఉండటంతో ఎన్నికల నిర్వహణ కష్టమని తెలుస్తోంది. రైట్, మొత్తంగా తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల నిర్వహణకు సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామం.
పరిణామాలను చూసుకున్నట్లయితే సర్పంచ్ ఎన్నికలు ఇప్పట్లో జరిగేలా కనబడట్లేదు. పార్లమెంట్ ఎన్నికల తర్వాతనే సర్పంచ్ ఎన్నికలు, అదేవిధంగా ఆ తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు కూడా జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి ప్రధాన కారణం ఇటు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉండడం, అదేవిధంగా పార్లమెంటు ఎన్నికలు ఉండడమే ప్రధానమైనటువంటి కారణం అని చెప్పుకోవచ్చు. అయితే సాధారణంగా అయితే జనవరి ముప్పై ఒకటో తేదీలోపు సర్పంచ్లకు సంబంధించినటువంటి పదవీ కాలం ముగుస్తుంది. ఆ లోపే సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎన్నికలు పూర్తి కావాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటికి చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఐదు రోజులు మాత్రమే సమయం మిగిలి ఉంది ఇంకా సర్పంచ్ల గడువు పూర్తి కావడానికి. ఈలోపు ఎన్నికలు నిర్వహించడం సాధ్యం కాని పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో ఇటు ఫిబ్రవరి నుండి స్పెషల్ ఆఫీసర్లను కూడా నియమించుకొని స్థానిక సంస్థలు, అదేవిధంగా గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి పాలనా పరమైనటువంటి అంశాలను వారికి అప్పగించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఫిబ్రవరి చివరిలో లేదా మార్చి మొదటి వారంలో పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ జనవరి నుండి మొదలుకొని ఫిబ్రవరి ఈ కాలమంతా కూడా సర్ప ఏదైతే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు, దానికి సంబంధించినటువంటి ట్రైనింగ్ సంబంధించినటువంటి అంశాల్లో అధికారులు కూడా బిజీగా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటు సర్పంచ్లకు సంబంధించినటువంటి ఎన్నికలకు ఏర్పాట్లు చేసేందుకు కూడా యంత్రాంగం అందుబాటులో ఉండకపోవడం కూడా మరొక కారణం అని చెప్పుకోవచ్చు. అయితే మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు అనేది ఖరారు కాలేదు. అయితే ఇదే అంశంలో కాంగ్రెస్ కూడా ఒక హామీ ఇచ్చి ఉంది ఎన్నికల్లో, ఏదైతే బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఒక డిక్లేర్ డిక్లరేషన్ బీసీ డిక్లరేషన్ ఇస్తూ అందులో ఇరవై మూడు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచి ఇస్తామంటూ కూడా కాంగ్రెస్ ఒక డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కేటగిరీల వారిగా కూడా కొంత వాళ్ళకు ప్రాధాన్యతలు ఇస్తామంటూ కూడా హామీ ఇచ్చినటువంటి సందర్భం. ఇవన్నీ జరగాలంటే కూడా బీసీ కులగణన జరగాలి. ఏ ఏ కేటగిరీల్లో ఎంతమంది జనాభా ఉన్నారు, వాళ్లకు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం కూడా రిజర్వేషన్లు ఖరారు కావాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఖరారు కావాలంటే ముందుగా బీసీ కమిషన్కు సంబంధించినటువంటి బీసీ కులగణన జరగడం, బీసీ కమిషన్ అధ్యయనం చేయడం, వీటన్నిటి తర్వాత ఆ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా రిజర్వేషన్లు ఫైనల్ కావాల్సిన అవసరం ఉంది. ఆ రిజర్వేషన్లు వచ్చినటువంటి రిజర్వేషన్ల ఆధారంగా ఎలక్షన్ కమిషన్కు, స్టేట్ ఎలక్షన్ కమిషన్కు జాబితాను అందిస్తే ఆ రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికలు నిర్వహించేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లను election commission, state election commission చేస్తుంది. అయితే ఇవన్నీ ఈ ప్రక్రియ అంతా పూర్తి కావడానికి దాదాపు మూడు నుండి నాలుగు నెలల సమయం కూడా పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇటు పార్లమెంట్ ఎన్నికలు, అదేవిధంగా మరోవైపు బీసీ కులగణన జరగాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి సంబంధించిన రిజర్వేషన్లు ఖరారు కావాల్సిన అవసరం ఉంది. వీటినన్నింటినీ కూడా ఉన్న నేపథ్యంలో కొంత సర్పంచ్ ఎన్నికలు, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కొంత ఆలస్యమయ్యే విధంగానే కనబడుతున్నటువంటి పరిస్థితి మనకైతే చూసుకోవచ్చు.
అజయ్ అజయ్ అంటే తాజా పరిణామాలతో గ్రామ పరిపాలనపై ఎటువంటి ప్రభావం చూపే అవకాశం ఉంది? ఆ దిశగా అటువంటి ఇబ్బందులు రాకుండా ఎటువంటి చర్యలు తీసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయంటారు?
అంటే సర్పంచుల విషయానికి వచ్చినట్లయితే జనవరి ముప్పై ఒకటితో వారి పదవీకాలం అనేది ముగుస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ఈ ఏదైతే స్థానిక సంస్థల్లో ముఖ్యంగా గ్రామ పంచాయతీల్లో పరిపాలనకు సంబంధించినటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అక్కడ స్పెషల్ ఆఫీసర్లను నియమించినటువంటి చరిత్ర ఇటు తెలంగాణలో ఉంది, ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి సందర్భం కనబడుతుంది. తెలంగాణలో కూడా ఇట్లా సర్పంచ్ ఎలక్షన్స్ ఆలస్యమైన సందర్భంలో ప్రత్యేక అధికారులను నియమించి పాలనాపరమైనటువంటి అంశాలన్నీ కూడా వారికి అప్పగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈసారి కూడా అలాంటి తరహానే నిర్ణయం ఉండే అవకాశాలు ఉన్నట్టుగా అయితే కొంత సమాచారం అందుతుంది. జనవరి ముప్పై తేదీ ముప్పై ఒకటో తేదీ కల్లా సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి నిర్వహణ జరిగి జరగ జరగడం అనేది అసాధ్యం కావున నేపథ్యంలో ఆ తర్వాత పరిపాలన అంతా కూడా ప్రత్యేకమైనటువంటి ఆఫీసర్లను నియమించి గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి పరిపాలన, అదేవిధంగా అక్కడ నిధుల ఖర్చు, దానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆఫీసర్లకు, పంచాయతీరాజు, రెవెన్యూ ఇట్లా రకరకాలుగా ఉన్నటువంటి ఆఫీసర్లకు అప్పగించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికిప్పుడైతే సర్పంచ్ ఎలక్షన్స్ అయితే జరిగే అవకాశం అయితే లేదు. జనవరి ముప్పై ఒకటి ముప్పై ఒకటి తేదీతో వారి యొక్క పదవీ కాలం అనేది ముగుస్తుంది. ఆ తర్వాత స్పెషల్ ఆఫీసర్లు నిర్మించి గ్రామ పంచాయతీల యొక్క పరిపాలన అనేది కొనసాగించే అవకాశం అయితే కనబడుతుంది. వీటన్నిటికీ రెండు మూడు కారణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒకటి, బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశాలు ఖరారు కాకపోవడం, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం బీసీ రిజర్వేషన్లు ఖరారు చేయడం, అదేవిధంగా కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీ మేరకు రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చేటువంటి రిజర్వేషన్లు కూడా పెంచుతామని హామీ ఇచ్చింది. ఆ మేరకు రిజర్వేషన్లు పెంచాలంటే బీసీ కులగణన జరగాలి. ఆ కులగణన ప్రకారం ఏ ఏ ఆ కులాలకు సంబంధించినటువంటి జనాభా ఏ మేరకు ఉన్నారో ఆ దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఖరారు కావాల్సిన అవసరం ఉంది. ఖరారైనటువంటి రిజర్వేషన్లను ప్రభుత్వం స్టేట్ ఎలక్షన్ కమిషన్కి ఇస్తే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆ రిజర్వేషన్లకు అనుగుణంగా ఎన్నికలు నిర్వహించేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటి నేపథ్యంలో ఇవన్నీ జరగాలంటే మూడు నుండి నాలుగు నెలల సమయం కూడా తీసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఇప్పటికే ఇప్పటికిప్పుడు జరిగే అవకాశం లేదని చెప్పుకోవచ్చు. Balaram.
Right, thank you Ajay.